నమస్తే, welcome to our channel. So deep sleep, ఆహా, ఈ పదం వింటే నిజంగా నాకు అంత స్లీప్ ఉంటే బాగుండు అని అనుకునే వాళ్ళు ఉండరు నాకు తెలిసినంత వరకు. సో ఎందుకనంటే ఈ మధ్య కాలంలో నిద్ర ఆ, పట్టక చాలా మంది సమస్యగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు, యాజ్ అ ట్రైనర్ అనమాట, మన యోగా ట్రైనర్. సార్తో మాట్లాడి ఈరోజు డీప్ స్లీప్కి సంబంధించినటువంటి ఆసనాలు ఏమైనా ఉన్నాయా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, డీప్ స్లీప్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కూడా సమస్య ఉంది కాబట్టి నాకు చెప్పండి అని అడగొచ్చు నేను.
తప్పకుండా, తప్పకుండా.
సో ప్లీజ్ మన వ్యూయర్స్ కోసం ఏదైనా మంచి ఆసనం.
తప్పకుండా. అంటే మీరు అన్నట్టుగా ఎలా అయిపోయిందంటే, అలా అదే నేను గట్టిగా నిద్రపోయి ఒక ఆరు ఆరు నెలలు అయింది.
ఆ,
ఆ, అసలు డీప్ స్లీప్ అంటే ఎలా ఉంటుందో, ఆ, అక్కడ వింటే, అక్కడ యూట్యూబ్లో చూస్తే రైట్, యూట్యూబ్లో చూస్తే ఓహో ఇలా ఉంటుందా డీప్ స్లీప్ అన్న, what you can say, ఒక కాస్ట్లీ గిఫ్ట్, ఒక కాస్ట్లీ ఎఫేర్ లాగా అయిపోయింది అనమాట.
వా, పడుకోగానే మంచి నిద్ర పడితే బాగుండు. Yes.
So viewers అందరికి కూడా అసలు ఏం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఒక ఆ, శవాసన్ ప్రాక్టీస్ అనేది మనం చూపిస్తున్నాం. సో దీన్ని మీరు ఆ, ఎప్పుడైనా కూడా ప్లే చేసేసుకోవచ్చు. ప్లే చేసుకొని హ్యాపీగా మీరు హ్యాపీగా అంటే హ్యాపీగా నిద్రలోకి జారుకోవచ్చు. సో మీరు ఫ్లోర్ పైన అయినా సరే, బెడ్ పైన అయినా సరే పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే బేసిక్గా ఇక్కడ జరిగేది ఏంటంటే, ఆ, అసలు మనకు థాట్స్ వస్తుంటాయి, అవునా? థాట్స్ రావడానికి కారణం ఏంటి? అట what you can say, channel ఏంటి?
ఆ, ఏదైనా సమస్య.
బేసిక్గా సమస్య యా, అంటే బేసిక్గా చెప్పాలంటే మన ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్ ఉంటాయి కదా.
ప్రాబ్లమ్స్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. అక్కడ ఒక బొకే షాప్ కనబడింది. అరే, ఈ బొకే బాగుంది, నెక్స్ట్ వీక్ మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, నేను ఇవ్వాలి అని ఆలోచిస్తారు. ఆ ముందుకెళ్తే బేకరీ కనబడుతుంది. అక్కడ నుంచి బ్రెడ్ స్మెల్ వస్తుంది. ఆ ముందుకెళ్తే రెస్టారెంట్ కనబడుతుంది, బిర్యానీ స్మెల్ వస్తుంది. అంటే బిర్యానీ స్మెల్ ముక్కులోంచి బ్రెయిన్కి వెళ్తుంది.
అవును Signals pass
ఆ ఫ్లవర్ అందమైన ఫ్లవర్ బొకే, రైట్, కళ్ళలోంచి కళ్ళలోంచి బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది.
కదా. కళ్ళ నుంచి, అవును.
మీరు ఏదో మంచి మ్యూజిక్ వచ్చింది, ఇమీడియట్గా స్టెప్స్ వేస్తారు.
చెవు. ఆ.
అంటే అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ చెవుకి వెళ్ళి, చెవు నుంచి బ్రెయిన్కి వెళ్ళి.
Yes.
So బేసిక్గా ఈ ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్ నుంచి మనకి ఇన్పుట్స్ వస్తూ ఉంటాయి. దాని నుంచి థాట్స్ వస్తాయి.
ఓకే
సో ఆ థాట్స్ వల్ల అంటే ఈవెన్ మీరు నైట్ పడుకున్నా కూడా what you can say, brain అనేది వర్క్ చేస్తూ ఉంటుంది అనమాట. బ్రెయిన్ టైర్డ్ అవ్వకుండా వర్క్ చేస్తుంది. తద్వారా మనం నిద్రలోకి వెళ్ళకుండా మనం ఆపుకుంటున్నాం అనమాట.
ఓకే
సో ఇప్పుడు ఏదైతే మనం శవాసన ప్రాక్టీస్ చేస్తాం, శవాసన చాలా చాలా సింపుల్. అంటే బేసిక్గా అందరూ ఏమనుకుంటారంటే శవాసన చాలా ఈజీ అనుకుంటారు. బట్ నిజంగా చెప్పాలంటే ఇది చాలా టఫ్ అనమాట. అంటే మనం మ- మనకున్న ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్లో four sense organs shut down చేస్తాం.
ఓకే.
ఓన్లీ ఒకటి మాత్రమే వర్క్ చేస్తుంది, అది చెవులు అనమాట.
హ్మ్.
ఆ చెవుల ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ని తీసుకుంటూ ఉంటారు. తీసుకుంటూ ఉండి ఏ బాడీ పార్ట్ గురించి మీకు ఇన్స్ట్రక్షన్ వస్తుందో అక్కడికి మీరు మైండ్ ద్వారా అవేర్నెస్ తీసుకెళ్ళి దాన్ని రిలాక్స్ చేస్తారనమాట.
హ్మ్. ఓకే.
సో తద్వారా అంటే మెల్లమెల్లగా శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని, ప్రతి మజిల్ని నెమ్మది నెమ్మదిగా రిలాక్స్ చేస్తూ టోటల్ బాడీ, ఫైనల్గా టోటల్ మైండ్ అండ్ బాడీని కంప్లీట్గా రిలాక్స్ చేస్తాం.
హ్మ్. ఓకే.
సో నిజంగా అంటే మీరు ఇప్పుడు నేను చెప్పడం కాదు, మీరు ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీరు చెప్పాలి ఎలా ఉంటుంది అనేది.
షూర్. అయితే ఆ ఎక్స్‌పెరిమెంట్‌ని నేను నా పైన చేసి ప్రయోగిస్తాను.
తప్పకుండా, తప్పకుండా.
Okay.
Let's start. Okay, legs apart, both the palms facing ceiling. Head should be in the central alignment with your spinal cord. Gently close your eyes. Deep breath in, deep breath out. Relax your mind, relax your body, minimize your thoughts, complete awareness only on breath. Now slowly take your awareness to your right leg, right from the right hip joint, right thigh, right knee joint, right calf muscle, right ankle joint, right sole, and right toes. Now the entire right leg is in your awareness. You are going to relax each and every muscle of the right leg. In fact, you are going to relax each and every cell of the right leg. Now slowly take your awareness to your left leg, right from the left hip joint, left thigh, left knee joint, left calf muscle, left ankle joint, left sole, and left toes. Now the entire left leg is in your awareness. You are going to relax each and every muscle of the left leg. Now the entire left leg is in your awareness. You are going to relax each and every cell, each and every muscle of the left leg. Now slowly take your awareness to your right hand, right from the right shoulder joint, right upper arm, right elbow joint, right lower arm, right wrist joint, right palm, and right fingers. Now the entire right hand is in your awareness. You are going to relax each and every muscle of the right hand. In fact, you are going to relax each and every cell of the right hand.
Now slowly take your awareness to your left hand, right from the left shoulder joint, left upper arm, left elbow joint, left lower arm, left wrist joint, left palm and left fingers. Now the entire left hand is in your awareness. You are going to relax each and every muscle of the left hand. In fact, you are going to relax each and every cell of the left hand. Now slowly take your awareness to your abdomen and thoracic region. You are going to relax each and every muscle of your abdomen and thoracic region. You're also going to relax the organs which are present in your abdomen and thoracic region. Now slowly take your awareness to your head, neck and face region. You are going to relax each and every muscle in your head, neck and face region. You're also going to relax organs which are present in your head, neck and face region. Now the entire body is in your awareness. You are going to relax each and every muscle of your body. In fact, you are going to relax each and every cell of your body. Slow breathe in, slow breathe out. Deep breathe in, deep breathe out. Relax your mind, relax your body, minimize your thoughts, complete awareness only on breath. Right, నెమ్మదిగా బాడీని లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ రోల్ చేయండి. మీ కంఫర్ట్ ఎటువైపు ఉంటే అటువైపు. రైట్, ఇప్పుడు నెమ్మదిగా మీ రైట్ పామ్ని నేలపైన ప్రెస్ చేస్తూ నెమ్మదిగా లేచి కూర్చోండి. యా, చెప్పండి, ఎలా ఫీల్ అయ్యారు?
Super sir.
అసలు నేను పిలిస్తే మీరు మెలకువ రాలేదు.
Seriously సీరియస్లీ చాలా కామ్గా ప్లెజెంట్గా,
యా, మీరు నోటీస్ చేస్తే మీ ఫేస్ కూడా గ్లో వచ్చేసింది చూసారా? Yeah
seriously super అసలు.
yeah thank you.
అంటే వినిపిస్తూ ఉన్నాయి ఎక్కడో మాటలు starting నుంచి కొంచెం చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అనిపించింది.
Right right
మేబీ ఇంగ్లీష్ అర్థం కాకపోయినప్పటికీ మీకు అర్థమవుతూ ఉండొచ్చు ఆ వర్డ్స్ అనేవి.
right right
so పక్క నుంచి మనకి సంథింగ్ ఏదో చెప్తున్నారు అని చెప్పేసి. Seriously super sir.
yeah thank you.
చాలా డేస్ నుంచి నిద్ర పోకపోతే అంటే అదొక ప్లెజెంట్గా మనం స్లీప్లోకి వెళ్ళడానికి మంచి అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు.
తప్పకుండా తప్పకుండా.
Thank you.
Yeah! So viewers, మీరు ఈ ఆహ్, వీడియోని ప్రాక్టీస్ చేస్తూ మీరు ఈజీగా రిలాక్స్ అవ్వచ్చు. నైట్‌లో గనుక ఇది ప్లే చేసుకుంటే హ్యాపీగా మీరు నిద్రలోకి జారుకుంటారు. ఓకే.
Okay.
So మన దగ్గర ఆఫ్‌లైన్, ఆన్‌లైన్ క్లాసెస్ ఉంటాయి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి అలాగే టైలర్ మేడ్ డైట్ ప్లాన్స్ కావాలనుకున్న వాళ్ళు, కమిటెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన అయితే నంబర్ స్క్రోల్ అవుతుందో దానికి కాంటాక్ట్ చేసి మీరు క్లాసెస్ తీసుకోవచ్చు.
దానికి Okay, thank you so much.
Thank you.